ఇక్కడ గుజరాత్ అలాగే బెంగళూరు జట్ల మధ్య బుధవారం నాడు కీలకమైన మ్యాచ్ జరిగింది కదా. అయితే గుజరాత్ జట్టు ఏకంగా ఎనిమిది వికెట్ల తేడాతో అత్యద్భుతమైన గ్రాండ్ విక్టరీ సాధించింది. అయితే బెంగళూరు జట్టు వరుసగా రెండు విజయాల తర్వాత ఘోరమైన పరాజయాన్ని చవిచూసింది. దీంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు దూకుడికి బ్రేక్ పడింది. అయితే ఈ మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో ఓటమి పాలైన బెంగళూరు జట్టు ఇక చాలా చాలా పెద్ద ఓటమిని చవిచూసింది. దాంతో ఒక్కసారిగా పాయింట్ల పట్టికను కనుక చూసుకున్నట్టయితే మొదటి స్థానంలో ఉండాల్సిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఏకంగా రెండు స్థానాలు కోల్పోయి మూడవ స్థానంలోకి వెళ్ళిపోయింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు రెండు విజయాలతో నాలుగు పాయింట్లు సాధించి రెండో స్థానంలో ఉండగా, ఇక పంజాబ్ కింగ్స్ ఫస్ట్ స్థానంలో, అలాగే ఇక నిన్న మ్యాచ్లో అంటే బెంగళూరుపై విజయం సాధించిన గుజరాత్ జట్టు అయితే నాలుగవ స్థానంలో ఉంది. అయితే అటు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కూడా కింద నుంచి మూ ఫస్ట్ నుంచి కూడా మన కింద నుంచి మూడో స్థానంలో అంటే ఎయిత్ స్థానంలో కొనసాగుతుంది అనమాట. మూడు మ్యాచ్లు ఆడి ఒక్కటే మ్యాచ్ గెలిచింది. మైనస్ నెగిటివ్ రన్ రేట్ ఉండడంతో కూడా ఇక్కడ చాలా పెద్ద విశేషం అనే చెప్పుకోవాలి. అంటే ఇక్కడ నెట్ రన్ రేట్ చాలా ఎక్కువగా ప్రభావితం అవుతుంది. అయితే ఈరోజు కోల్కతా అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మధ్య మ్యాచ్ జరగబోతోంది. ఈ మ్యాచ్ అనేది చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకంటే కోల్కతా జట్టేమో తొమ్మిదో పదో స్థానంలో, అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ ఎనిమిదో స్థానంలో ఉంది. ఎనిమిదో స్థానంలో ఉన్న హైదరాబాద్ జట్టు ఈ రోజు గెలుపు సాధించింది అంటే మాత్రం ఖచ్చితంగా ఆరో స్థానానికి ఎగబాడే ఎగబాగే సూచనలు కనిపిస్తున్నాయి.